రేపు ఇందూరు పార్లమెంట్ పరిధిలో ఏదైతే ప్రత్యేకమైన ఆస్థా ట్రైన్ ఉందో, ఆ ట్రైను సికింద్రాబాద్ నుంచి మొదలు కావాల్సింది. కానీ అది రేపు మన గౌరవ పార్లమెంట్ సభ్యుడు ధర్మపురి అరవింద్ గారి యొక్క కృషి వల్ల, వారు ఏదైతే వారు కృషి చేసిండ్రో, వారు రైల్వే అధికారులతో మాట్లాడి ఎంతో శ్రమ చేసి, ఎందుకంటే పార్లమెంట్ పరిధిలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా 1400 మంది రామభక్తులు రేపు వెళ్తున్నారు. వారు ఇక్కడ నుంచి మళ్ళీ సికింద్రాబాద్ వెళ్ళి, సికింద్రాబాద్ నుంచి మళ్ళీ రిటర్న్ వచ్చినప్పుడు ఇక్కడ దాకా రావడం ఇబ్బంది అవుతుందని చెప్పి గుర్తించి, వారు నిన్నటి నుంచి ఈ రోజు వరకు రైల్వే అధికారులతో, మిగతా వాళ్ళతో మాట్లాడి, ఆ ట్రైన్ను రేపు 13వ తారీఖు నాడు మంగళవారం రోజు మన ఇందూరు పట్టణంలో గల రైల్వే స్టేషన్ దగ్గర నుంచి 1 గంట సమయంలో ఈ ట్రైన్ బయలుదేరుతున్నది. ఇట్టి సౌకర్యం కల్పించిన గౌరవ పార్లమెంట్ సభ్యుడు ధర్మపురి అరవింద్ గారికి, రైల్వే అధికారులకు, దీన్ని సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా జిల్లా భారతీయ జనతా పార్టీ తరఫున కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. రామ భక్తుల తరఫున కూడా కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాను, ఈ పార్లమెంట్ పరిధిలో ఉన్న అందరూ కూడా, ముఖ్యంగా మన ఇందూరు జిల్లా పరిధిలో ఐదు నియోజకవర్గాలు, బోధన్ నియోజకవర్గం వాళ్ళు, అర్బన్ నియోజకవర్గం వాళ్ళు, రూరల్ నియోజకవర్గం వాళ్ళు, ఆర్మూర్ నియోజకవర్గం వాళ్ళు, అలాగే బాల్కొండ నియోజకవర్గం వాళ్ళు, మనకు ఈ ట్రైన్ అనేది నిజామాబాద్ ఇందూరు ఏదైతే రైల్వే స్టేషన్ ఉందో ఆ రైల్వే స్టేషన్ దగ్గర నుంచి రేపు 1 గంటకు బయలుదేరుతుంది. కాబట్టి ఇట్టి రైలు ప్రారంభోత్సవానికి గౌరవ పార్లమెంట్ సభ్యుడు ధర్మపురి అరవింద్ గారు, అలాగే శాసనసభ్యులు ధన్పాల్ సూర్యనారాయణ గారు, రాకేష్ రెడ్డి గారు, అలాగే మన రాష్ట్ర, జిల్లా, మండల పదాధికారులు, దాంతో పాటు శక్తి కేంద్రాలు, బూత్ అధ్యక్షులు కూడా వీళ్ళందరూ కూడా విచ్చేస్తారు. కాబట్టి పెద్ద ఎత్తున అందరం కూడా రామభక్తులను, అయోధ్య దర్శనానికి వెళ్తున్న రామభక్తులకు కూడా మనం కూడా సాగనంపే కార్యక్రమం చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక్కసారి ధర్మపురి అరవింద్ గారికి కృతజ్ఞత తెలియజేస్తున్నాను. ఈ ట్రైన్ అనేది సికింద్రాబాద్ నుంచి పోయేది ఇందూరు పట్టణం నుంచి తీసుకెళ్తున్న సందర్భంగా మనస్ఫూర్తిగా రామభక్తుల తరఫు నుంచి, జిల్లా భారతీయ జనతా పార్టీ తరఫు నుంచి వారికి కృతజ్ఞత తెలియజేయడం జరుగుతుంది.